Hello friends, welcome back to our channel. IPS ఆఫీసర్గా తనకంటూ ఓ మార్క్ను క్రియేట్ చేసుకున్న సెన్సేషనల్ ఐపీఎస్ వీసీ సజ్జనార్ గత కొన్ని రోజుల కిందట ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు స్వీకరించిన విషయం మనందరికీ తెలిసిందే. బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి పలు రకాల నిర్ణయాలతో దూసుకుపోతున్నారు. ఆర్టీసీని లాభాల బాటలో నడిపించేందుకు తన వంతు కృషి చేస్తున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపించే సజ్జనార్ ప్రయాణికుల నుంచి కానీ నెటిజన్ల నుంచి కానీ ఏదైనా రిక్వెస్ట్ వచ్చిందంటే వెంటనే పరిష్కారం చూపుతున్నారు. పోస్ట్ ఏదైనా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకుంటున్నారు ఐపీఎస్ అధికారి వీసీ సజ్జనార్. అతడు తాజాగా ఆర్టీసీ బస్సుల్లో సాధారణ వ్యక్తిగా ప్రయాణించారు. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి పంజాగుట్ట వరకు పుష్పక్ బస్సులో ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ప్రయాణించారు. మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక తదితర రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రయాణికులను టీఎస్ఆర్టీసీ కల్పిస్తున్న రవాణా సౌకర్యాలపై అడిగి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు సలహాలు, సూచనలు ఇవ్వాలని ఆర్టీసీ ఎండీ విజ్ఞప్తి చేశారు. విధి నిర్వహణలో అనారోగ్యానికి గురై నిమ్స్లో చికిత్స పొందుతున్న ఆర్టీసీ డ్రైవర్ అంజయ్యను సజ్జనార్ పరామర్శించారు. డ్రైవర్ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. నిమ్స్ డైరెక్టర్ మనోహర్తో మాట్లాడి మెరుగైన వైద్యం అందజేయాలని కోరారు. కొన్ని రోజుల క్రితం కూడా ఇలానే తనెవరో చెప్పకుండా జీడిమెట్ల డిపోకు చెందిన 9X272 Gandi Maisamma నుంచి సిబిఎస్ రూట్లో వెళ్తున్న బస్సును లక్డీకాపూల్ బస్టాప్లో సజ్జనార్ సాధారణ ప్రయాణికుడి మాదిరిగా ఎక్కారు. కండక్టర్కు తనెవరో చెప్పకుండా టికెట్ తీసుకుని ఎంజీబీఎస్ వరకు ప్రయాణించారు. ఆ తర్వాత ఎంజీబీఎస్లో కూడా సాధారణ వ్యక్తిలాగా తిరిగారు. బస్టాండ్ ప్రాంగణంలోని పరిశుభ్రతను, ఏ ఏ ప్లాట్ఫామ్లలో ఏ ఏ రూట్ బస్సులు వెళ్తాయో తెలియజేసే సెక్టర్ వైజ్ రూట్ బోర్డును, విచారణ కేంద్రం, రిజర్వేషన్ కేంద్రాల పనితీరును పరిశీలించారు. అలాగే బస్టాండ్లోని మరుగుదొడ్ల పరిశుభ్రతను స్వయంగా పరిశీలించారు. ప్లాట్ఫామ్పై ఉన్న బస్సు సిబ్బందితో మాట్లాడి ఆదాయ వివరాలు అడిగారు. బస్సులోని ప్రయాణికులతో మాట్లాడి రవాణా సేవల తీరును అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా మరో ఘటనలో అభిరామ్ అనే నెటిజన్ చేసిన ట్విట్టర్ పోస్టుకు వీసీ స్పందించి కీలక నిర్ణయం తీసుకున్నారు. అతడి పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో దానిపై నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. ఇవి మన బస్సులు, ఇది మన బహిరంగ ప్రచారం, ఎవరిని రెచ్చగొడుతున్నాం, ఏం కోరుకుంటున్నాం, సినిమాని వినోదంలా చూడమని సొల్లు కబుర్లు మాత్రం ఎవరు చెప్పొద్దు అంటూ అతడు చేసిన ట్వీట్కు స్పందించిన సజ్జనార్ వెంటనే పోస్టర్లను బస్సులకు అంటించొద్దని అధికారులకు జారీ చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.